కూరగాయలు ఆరోగ్యానికి చాలా ముఖ్యం. అయితే కొన్ని కూరగాయలు ప్రోటీన్స్ పుష్కలంగా ఉండి మజిల్స్ని పెంచుతాయి. అవేంటో తెలుసుకోండి. చాలామంది మజిల్స్ని పెంచుకోవాలనుకుంటారు. అందుకోసం జిమ్కి వెళ్తారు. గుడ్లు, పాలు, నాన్ వెజ్ వంటి ఫుడ్స్ తీసుకుంటారు. అయితే మజిల్స్ పెరగాలంటే కేవలం నాన్ వెజ్ మాత్రమే తినాలి అనే అపోహ చాలా మందికి ఉంది. అలా కాకుండా మజిల్స్ పెరిగేందుకు పోషకాలతో నిండిన కూరగాయలు కూడా తినొచ్చు. మరి అవేంటో తెలుసుకోండి. తోటకూర. మార్కెట్లో చాలా రకాల తోటకూరలు కనిపిస్తాయి. ఇందులో ప్రోటీన్తో పాటు ఐరన్, కాల్షియం, మెగ్నీషియంలు ఉన్నాయి. దీనిని జిమ్కి వెళ్లేవారు మాత్రమే కాదు, ఎవరైనా తినొచ్చు. ఎముకలు, కళ్ళకి మంచిది. దీనిని తినడం వల్ల అధిక బరువు తగ్గి కండరాలు బలంగా తయారవుతాయి. ఇందులోనూ యాంటీ ఆక్సిడెంట్, ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తాయి. మెగ్నీషియం కంటెంట్ ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచుతాయి. గ్లూకోజ్ జీవక్రియకి హెల్ప్ చేస్తుంది. పుట్టగొడుగులు. పుట్టగొడుగుల్లో కూడా ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్, మినరల్స్ కండరాలని బలాన్ని అందిస్తాయి. ఇందులో విటమిన్ డి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మాంసం తినలేని వారు వీటిని తీసుకుంటే గుండె ఆరోగ్యం బాగుంటుంది. ఇవి బ్రెయిన్ హెల్త్కి కూడా మంచివి. పచ్చి బఠానీలు. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉన్న ఈ బఠానీలు తింటే కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. దీనిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీంతో ఎర్ర రక్త కణాలు తయారు చేసి ఆక్సిజన్ సరఫరాకి హెల్ప్ చేస్తుంది. ఈ బఠానీలు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. అలాగే కొన్ని క్యాన్సర్ని దూరం చేస్తాయి. క్యాబేజీ. క్యాబేజీని ఎక్కువ మంది అంతగా తినరు. కానీ ఇందులో యాంటీ ఆక్సిడెంట్, విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది జీర్ణక్రియని పెంచి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. క్యాబేజీలో విటమిన్ కే, సి, పోలేట్స్ ఉన్నాయి. క్యాబేజీలో క్యాలరీలు తక్కువగా, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హ్యాపీగా తినొచ్చు. బ్రోకలీ. బ్రోకలీని ఇంతకు ముందు రోజుల్లో ఎవరు ఎక్కువగా వాడేవారు కాదు. కానీ ప్రజెంట్ పెరిగిన అవగాహనతో దీనిని తింటున్నారు. ఇందులో పోషకాలు, ప్రోటీన్స్ ఉంటాయి. ఫైబర్, విటమిన్స్, విటమిన్ సి, కేలు, పోలిట్స్ ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. దీనిని తీసుకోవడం వల్ల కొన్ని క్యాన్సర్స్ దూరం అవుతాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జీర్ణక్రియకి హెల్ప్ చేస్తుంది. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. విటమిన్స్ కండరాలకు అవసరమైన కొల్లాజెన్ అందిస్తుంది.